ఓం శ్రీ గురుభ్యో నమః. శుద్ధస్ఫటిక సంకాశం సచ్చిదానంద విగ్రహాం దాతారం సర్వకామానాం కామేశ్వరం ఉపాస్మహే. కామేశ్వరీం పరామీడే కాదిహాదిస్వరూపిణీం మాతృకావర్ణలిప్తాంగీం మహాశ్రీచక్రమధ్యగాం. అఖండమండలాకారం విశ్వవ్యాప్త వ్యవస్థితం త్రైలోక్యం మండితం ఏన మండలం తత్సదాశివం. ఓం ఐం వ్యాపకమండలాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే మిత్రులారా, నేను మీ భాస్కరానందనాథను. ఇది ఈ ఎపిసోడ్ 6వ ఎపిసోడు. పాత్రా సాధనం, శ్రీచక్రార్చన, నవావరణ పూజ. ఈ సిరీసులలో ఇప్పటి వరకు మనం శంఖపాత్ర, మధుపర్క పాత్ర, ప్రస్తర పాత్ర, స్నపన పాత్ర, శ్రీ పాత్ర, గురు పాత్ర ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ఇది 6వ భాగము. ఈ 6వ భాగంలో తదుపరి భోగపాత్ర, బలిపాత్ర, భోగపాత్ర, బలిపాత్ర ఈ పాత్రల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. తెలుసుకునే ముందు గురు ప్రార్థన. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. గురుదేవ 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 గురుదేవ. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాకామేశ్వరాంబాయి నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తుభ్యో వంశ ఋషిభ్యో నమో గురుభ్యో నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. స్వగురువే నమః. స్వగురు శ్రీ నారాయణాంబా సహిత నారాయణానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః.
నారాయణాంబాసహిత నారాయణానందనాథ శ్రీపాదుకాం పూజయామి నమః. మా గురుదేవుళ్ళు బ్రహ్మశ్రీ వేమూరి లక్ష్మీనారాయణ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ వీడియోలో ముందుకు కొనసాగుతాం. మనం ఇప్పటి వరకు శంఖపాత్ర, మధుపర్క పాత్ర, ప్రస్తర పాత్ర, స్నపన పాత్ర, అమృత పాత్ర, శక్తి పాత్ర, శ్రీ పాత్ర, గురు పాత్ర, శక్తి పాత్ర ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఈరోజు భోగపాత్ర, బలిపాత్ర వీటి గురించి తెలుసుకుంటాం. భోగపాత్ర, బలిపాత్ర. ఇంతకుముందు మనం చెప్పుకున్న విధానంగానే ఇక్కడ కూడా మనం భోగపాత్ర మీద మండలం గీసుకోవాలి. మండలం గీసుకున్న తర్వాత దానిపైన ఆధారం ఉంచాలి. ఆధారం ఉంచిన తర్వాత పాత్ర ఉంచాలి. ఆధారం మీద పాత్ర. ఈ ఆధారాన్ని, ఈ పాత్రను సంస్కారం చేసుకోవాలి. ఇంతకుముందు మనం చెప్పున్నాము, సంస్కార మంత్రములతో వాటిని శుద్ధి చేసి సుదర్శన మంత్రములతో సంస్కారం చేసి ఆ తర్వాత వాటిని స్థాపన చేయాలి. సో ఈ శక్తి పాత్ర ఇది శక్తి పాత్ర. ఈ శక్తి పాత్ర పక్కనే భోగపాత్ర వస్తుంది. సో ఈ భోగపాత్ర, దాని తర్వాత బలి పాత్ర. బిందువు ఈ భోగపాత్రకి మండలం ఏ విధంగా వేస్తామంటే బిందు, త్రికోణ, షట్కోణ, వృత్త త్రయాత్మకం. బిందు, త్రికోణ, షట్కోణ, వృత్త త్రయాత్మకం. ఇది లిఖించాలి. సంస్కారం చేసిన భోగపాత్రను ఆధార సహితముగా మండలంలో ఉంచి పూజించాలి. ఇక్కడ బా నుంచి లా వరకు గల వర్ణములు ఇక్కడ ఆహ్వానించి పూజించాలి. ఈ పాత్ర స్వాధిష్టానమునకు ప్రతీక. ఇందులో అమృత పాత్రలోని అమృతమును ఉంచి ఆ అమృతంలో అర్ధచంద్రాకారంలో మన అష్టమి నాడి చంద్రుడిలాగా అర్ధచంద్రము లిఖించి వాగ్వాదిని మంత్రమును అభిమంత్రించవలెను. చివర్లో ఈ విధంగా అభిమంత్రించిన తర్వాత ఈ పాత్రను మనం ఎక్కడ ఉపయోగిస్తాము? ఇది ఈ పాత్రలోని అమృతంతో ఆమ్నాయ దేవతలను, పంచపంచక దేవతలను, చతుర్వేదములను, శాస్త్రములను ఈ అమృతంతోని తర్పణ చేస్తాము. ఈ పాత్ర స్థితి క్రమంలోనే ఉపయోగపడుతుంది, సంహార క్రమంలో ఉపయోగపడదు, స్థితి క్రమంలో ఉపయోగపడుతుంది. చివరిలో మరి దీని తత్వశోధన చేసి ఆత్మనివేదన చేసుకోవాలి. ఈ పాత్రలోని అమృతంతో తత్వశోధన చేసుకొని ఆత్మనివేదన చేసుకోవాలి. ఇంతటితో దీనికి భోగపాత్ర యొక్క ఉపయోగం పూర్తవుతుంది. సో భోగపాత్రలో మనం చతుర్వేదములను, పంచపంచక దేవతలను, ఆమ్నాయ దేవతలను, శాస్త్రములను వీటిల్ని శ్రీచక్రములోని ఆయా కోణములలో, ఆయా ప్రదేశములలో కల్పము ప్రకారముగా, కల్పములో చెప్పిన ప్రకారముగా వీటిల్ని ఈ అమృతంతో పూజ చేస్తాం. అటు పిమ్మట దీని తర్వాత వచ్చేది బలిపాత్ర. ఈ బలిపాత్రలో కూడా బలిపాత్ర అనగానే ఏదో అనుకోబాకండి. ఇక్కడ ఈ నవావన ఈ పటంలో చూపించిన ఈ శ్రీచక్ర పాత్ర సాధనములో అన్ని పాత్రలలోనూ ఒక్క అమృతమును మాత్రమే ఉంచుతాము. అమృతము అంటే పాలు, ఆవు పాలు, ఆవు పాలలో వేసిన సుగంధ ద్రవ్యములు, దీన్ని అమృతము. అమృతము మంత్రములతో అమూర్తీకరణ చేసిన తర్వాత ఇది అమృతం అవుతుంది. ఆ అమృతమును, ఆ ఆవు పాలను ప్రతి పాత్రలోనూ ఉంచుతాము. అలాగే ఇక్కడ బలి పాత్రలో కూడా ఈ విధంగానే అమృత పాత్రలోని ఆవు పాలను, అమృత పాత్రలోని అమృతమును ఈ బలి పాత్రలో కూడా ఉంచుతాము. ఈ బలి పాత్ర మరి ఎందుకు పెట్టాము, దీనికి ఏమిటి అంటే, దీనికి భోగపాత్ర పక్కనే బలిపాత్ర వస్తుంది. ఇందులో పంచకోణయుత సహిత వృత్తం, స్టారు నక్షత్ర ఆకారంలో చూపించదు. ఇది 5 కోణాలతో కూడినటువంటిది. పంచకోణ సహితంగా వృత్తం ఉంటుంది. ఆ వృత్తాన్ని లిఖించాలి. ఇక్కడ కా నుంచి ఠా వరకు గల వర్ణములు ఇందు ఆహ్వానించి పూజిస్తాం. ఈ పాత్ర అనాహత చక్రమునకు ప్రతీక. సంస్కారం చేసిన బలి పాత్రను ఇక్కడ కూడా ప్రతి పాత్రను కూడా మనం సంస్కారం చేయాలి. ఆ సంస్కార మంత్రములు గురువు దగ్గర నేర్చుకోవాలి. ప్రతి పాత్రను కూడా సంస్కారం చేసిన పిమ్మట ఆధార సహితముగా మండలంలో ఉంచి పూజించాలి. అమృత పాత్రలోని అమృతమును ఇందులో మనం ఉంచుతాం. బలిపాత్రామృతంలో షట్కోణ వృతం లిఖించాలి. పాత్రలో అమృతం ఉంచిన తర్వాత ఆ అమృతంలో షట్కోణతో సంబంధించినటువంటి వృత్తాన్ని లిఖించాలి. మరి దీని మంత్రం ఏమిటంటే త్రయంబకం మంత్రంతో అభిమంత్రించాలి. శ్రీచక్రం యొక్క మరి దీన్ని ఎక్కడ వినియోగిస్తాము, ఎక్కడ పూజిస్తాము అంటే ఈ అమృతంతో, ఈ బలిపాత్రలోని యొక్క అమృతంతో శ్రీచక్రం యొక్క 4 దిక్కులు యందు, శ్రీచక్రమునకు 4 దిక్కులు ఉంటుంది.
ఆ నాలుగు దిక్కులు ఎందు ఉన్న అక్కడ శ్రీచక్రంలో ప్రతి కోణములోనూ ప్రతి చోట కూడా శ్రీచక్రంలో దేవతలు ఉంటారు. అలా ఈ నాలుగు కోణముల ఎందు కూడా ఎవరుంటారంటే వటుకాది దేవతలు, క్షేత్రపాలకులు, గణపతి, ఉచ్చిష్ట భైరవుడు. ఈ నాలుగు మూలలు నలుగురు ఉంటారు. వటుకాది దేవతలు, క్షేత్రపాలకుడు, గణపతి, ఉచ్చిష్ట భైరవుడు. వీళ్ళకి ఈ బలిపాత్రలో ఉన్నటువంటి అమృతంతో తర్పణ చేస్తాం. ప్రతి దేవతకు కూడా పూజయామి తర్పయామి అని చేయడమే శ్రీచక్ర పాత్ర సాధనం, శ్రీచక్ర నవావరణ. ప్రతి ఆవరణలోని దేవతలను ఆహ్వానించి పూజ స్థాపయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి అని చెప్పి వాళ్లకు అక్షింతలతోనూ అక్షతలతోనూ అమృతముతోనూ తర్పణ, పూజ తర్పణం, పూజయామి తర్పయామి అని చెప్పి తర్పణం ఇస్తాం. చివర్లో ఈ బలి పాత్రని, మరి దీని చివరి ఉద్వాసన ఏ విధంగా అంటే చివర్లో ఈ బలిపాత్ర ఉద్వాసన చివర్లో ఉంటుంది. దీని తర్వాత మనకు ఈ రెండు పాత్రలతో కూడా బలిపాత్ర, భోగపాత్ర పూర్తయింది. ఇప్పుడు మనకు అన్ని పాత్రలు కూడా చాలా పూర్తి అయిపోయినాయి. ఇంకా ఒకటే ఒక పాత్ర ఉంటుంది, నైవేద్య పాత్ర. నైవేద్య పాత్ర అనేది ఆ చివరిలో ఉంటుంది అక్కడ. ఈ నైవేద్య పాత్ర దీంట్లో నైవేద్య పాత్ర అని ఉంటుంది. ఈ నైవేద్య పాత్రలో మనం చిట్టి గారెలు, గారెలు అనేది వాటిలో చిన్నవిగా చిన్న సైజులో చేస్తారు, చిట్టి గారెలు అంటాము. మినప్పప్పుతో మామూలుగా మనం వడలు అని కొన్ని ప్రాంతాల్లో చెప్తుంటాము. ఆ వడలు మినప్పప్పుతో చేసినటువంటి వడలను చిన్న సైజులో చేస్తే చిట్టి గారెలు అంటారు. ఆ చిట్టి గారెలని ఈ నైవేద్య పాత్రలో ఉంచుతాము. వాటితో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ను కూడా, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, ద్రాక్ష, ఇట్లాంటి కొన్ని డ్రై ఫ్రూట్స్ను కూడా ఈ నైవేద్య పాత్రలో ఉంచుతాం.
ఇది టోటల్గా మనకు పాత్ర సాధనము, ఈ శ్రీచక్రము, ఈ దేవతల్ని ఎలా పూజించాలి, ఏ విధంగా ఏ పాత్రను ఉపయోగించుకోవాలి, ఎక్కడెక్కడ నైవేద్యం అనేది వస్తుంటుందో అక్కడల్లా నైవేద్యం దగ్గర మనం ఈ చిట్టి గారెల్ని ఈ నైవేద్య పాత్రలోంచి తీసుకొని చిట్టి గారెలను, ఈ డ్రై ఫ్రూట్స్ను మనం నివేదన చేస్తూ వస్తాము. చివర్లో మనకు పూజ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు మహానివేదన మనం మామూలుగా మనం ఇంట్లో రోజువారీ మనం చేసుకున్నట్టుగా పంచభక్ష పరమాన్నములతో అన్నం, కూర, పప్పు, పులుసు, చారు, పచ్చడి, పరమాన్నం ఇట్లాంటివన్నీ ఇటువంటి వాటితో మనం మహానివేదన అమ్మవారికి చేస్తాం. అక్కడ మహానివేదన అన్నప్పుడు ఆ అన్నము, అన్నానికి సంబంధించిన ఇందాక చెప్పినటువంటి పంచభక్ష పరమాన్నములు ఈ విధంగా చివరిలో ఉంటుంది. దానికి ముందు మధ్య మధ్యలో అవసర నివేదన అన్నప్పుడల్లా ఈ నైవేద్య పాత్రలోని, ఈ ఎడం చేతి వైపు ఉన్నటువంటి నైవేద్య పాత్రలోని చిట్టి గారెలు, వాటిలో ఉండే డ్రై ఫ్రూట్స్తో మధ్య మధ్యలో మనకు ఎక్కడెక్కడ అంటే చాలా చోట్ల మనకు షోడశోపచార పూజలు వస్తాయి, శ్రీ సూక్తంతో చేస్తుంటాము. అక్కడల్లా కూడా ఈ నైవేద్యం ఇవ్వవలసి ఉంటుంది. వాటిలన్ని చోట్ల కూడా ఈ నైవేద్యం ఇస్తాము. బలి పాత్ర కేవలం ఈ శ్రీచక్రం యొక్క నాలుగు దిక్కుల యందు బలి సమర్పించడానికి, అంటే క్షేత్రపాలకునికి వాళ్ళకి బలి సమర్పించడానికి, పీఠముకి నాలుగు దిక్కుల యందు, శ్రీచక్రానికి నాలుగు దిక్కుల యందు ఈ బలిని సమర్పిస్తాం. సో దీంతో ఈనాటితో మనకు ఈ పూర్తిగా పాత్రల యొక్క సాధన అంటే మొత్తం 10 పాత్రలు ప్లస్ నైవేద్య పాత్ర 11 పాత్రలు మనకు పూర్తిగా అయినాయి. ఈ 11 పాత్రలతో ఏ విధంగా మనం చేయడం అనేది మనం తెలుసుకున్నాము. దీని తరువాత ఇంకొక 2 పాత్రలు వస్తాయి. అవి ఈసారి వీడియోలో మనం తెలుసుకుంటాం. అది ఏంటంటే ఆత్మ పాత్ర అని, దేవపాత్ర అని ఇంకొక రెండు పాత్రలు వస్తాయి. వాటి గురించి మనం తెలుసుకుంటాము ఈసారి వీడియోలో. అలాగనే దీపం, సుదర్శన దీపం, పాశుపత దీపం, ఈ రెండింటిని గురించి కూడా మనం ఈసారి వీడియోలో తెలుసుకుంటాం. అటు పిమ్మట ఈ పాత్ర సాధనంతో ఏ విధంగా నవావరణ పూజ అనేది చేస్తాము అనేది విషయం గురించి దాని గురించి తెలుసుకుంటాము. ముఖ్యంగా ఈ వీడియోలు చూస్తున్నటువంటి సాధకులకి అందరికి కూడా నేను చెప్పే సూచన ఏమిటంటే, శ్రీచక్రార్చన అనేది శ్రీ విద్య ఉన్నవాళ్ళు మాత్రమే శ్రీచక్రార్చన చేయాలి. చాలామంది చాలా వీడియోలలో చాలామంది ఎవరైనా ఉంచుకోవచ్చు శ్రీచక్రం, ఎవరైనా పూజించవచ్చు అని చెప్తారు. అది తప్పు. ఆ విధంగా చెప్పడం సరి అయినది కాదు. శ్రీచక్రం అనేది చాలా నిష్ఠతో కూడినటువంటి బ్రహ్మ విద్య. ఈ శ్రీచక్రాన్ని పూజించాలంటే దాని విధి విధానాలు, దాన్ని ఏ విధంగా పూజించాలో అదే విధంగా పూజించాలి. ఏదో మిగతా బొమ్మలాగా ఇంట్లో పెట్టుకొని మనకు తోచిన ఏదో దాంతో చేసుకుంటామంటే శ్రీచక్రం పెట్టుకోవద్దు. శ్రీచక్రం కాకుండా అమ్మవారి ఫోటో ఏదైనా పెట్టుకొని దాన్ని పూజించుకోవచ్చు. శ్రీచక్రము ముఖ్యంగా మేరు. కొంతమంది ఇళ్లలో భూప్రస్థానం పెట్టుకుంటుంటారు, అది మొదటి మెట్టు. భూప్రస్థానం తర్వాత మెట్టు ఏంటంటే రెండో మెట్టు మేరు. మేరు పెట్టుకోవడం చాలా కష్టం, కఠినతరమైనటువంటి ఆ పూజ అది. కాబట్టి దాని జోలికి ఎవ్వరూ వెళ్ళవద్దు. మీరు శ్రీచక్రం పూజించుకోవాలి అనే పట్టుదల, శ్రద్ధ మీకుంటే మీరు శ్రద్ధగా శ్రీ విద్యని నేర్చుకోండి. శ్రీ విద్యని నేర్చుకొని శ్రీచక్రాన్ని పూజించండి. శ్రీ విద్య మంచి గురువుల దగ్గర నేర్చుకోండి. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర తెలిసి తెలియనట్టుగా పుస్తకాలను చూసి, వీడియోలను చూసి చేయకూడదు. ఇవి చాలా శక్తివంతమైన మంత్రములు. మీకు తెల్లారేటప్పటికి ఏదో ఈ మంత్రం చదవంగానే ఏదో అద్భుతాలు సృష్టించవచ్చు అనేది కల్లా. మీరు జగద్గురు ఆదిశంకరాచార్యుల దగ్గర ఉపదేశం చేసుకున్న మీ సాధన చేయవలసినదే. సాధన లేకుండా తెల్లవారేటప్పటికీ ఏదో మహాశక్తులు వస్తాయి, మీరు మహాత్ములు అయిపోతారు అనేది కల్లా. మీరు అక్షర లక్షలు సాధన చేయాలి. 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 12 ఏళ్ళు సాధన చేయాలి. అప్పుడే మీకు అమ్మవారి యొక్క దర్శనం లభిస్తుంది. ఈరోజు ఏదో నేను చెప్పాను కదా, ఈ వీడియోలో చూసి రేపు పొద్దున్న కూర్చొని చేస్తే అట్లా మీరు 10 ఏళ్ళు చేసినా కూడా మీకు రాదు.
మీరు గురువుల దగ్గరికి వెళ్ళాలి. శ్రీ విద్యా గురువులని ఉంటారు, వారి దగ్గర మాత్రమే మంత్రం తీసుకోవాలి. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర మంత్రం తీసుకుంటే ఉపయోగము ఉండదు. సరి అయిన పద్ధతిలో నడవండి. అందరూ కూడా బొమ్మలాగా శ్రీచక్రాన్ని పెట్టుకొని పూజిస్తామంటే కుదరదు, అది చాలా దెబ్బతీస్తుంది. అనవసరమైన వాటి జోలికి వెళ్ళవద్దు. ఇదే నా సూచన. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.